VAKYAPU VELUGU అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న నా ప్రియ శ్రోతలు, VAKYAPU VELUGU కుటుంబ సభ్యులందరికీ మా VAKYAPU VELUGU prayer ministries తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీరందరూ దీవించబడుదురుగా కానీ ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియ నా స్నేహితులారా, ప్రియ సంగమా, ఈ దినాలలో మనుషులు తన స్వార్థము కోసం మనిషిని మనిషిని బాధిస్తూ తన స్వార్థము కోసం విచక్షణ లేకుండా ప్రవర్తిస్తూ దేవుడే లేడని మూర్ఖంగా మాట్లాడే వారికి దేవుడు సమాధానం తన వాక్యము ద్వారా చెప్పగలడు. ఈరోజు ఉదయకాల సమయములో ఈరోజు వాక్య ధ్యానం యెషయా గ్రంథం 58వ అధ్యాయము 9వ వచనము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నిన్ను నేనున్నానను. ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొని వానికిచ్చి శ్రమపడిన వాటిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. విన్నారు కదా ప్రియ శ్రోతలు, యెషయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు పిలిస్తే నేను ఉన్నాననే దేవుడు నా యేసుక్రీస్తు ప్రభు. నువ్వు చింతపోయి బాధపడి నీవు ఒకవేళ నీ జీవితం మీద విరక్తి కలిగి దేవుణ్ణి విడిచిపెట్టి నీవు తిరుగుతున్నావేమో, ఆయన ఈరోజు నువ్వు పిలిస్తే నేనున్నాను అనే దేవుడు. నువ్వు పిలవటమే ఆలస్యం ప్రభునందు ప్రియ దేవుని సంగమా, నేను ఉన్నాననే దేవుడైనా నువ్వు ఆయనకి మొరపెట్టగలవా? నీవు నిత్యము యేసు క్రీస్తు నామములో బాప్తిస్మం పొందిన నీవు ఆయన సన్ని పాద పద్మముల చెంత చేరి నీవు ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేస్తున్నావా? లేచి ఏకువ జామునే నీ పసిపిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆయన అంటున్నాడు, నీవు మొరపెడితే నేనున్నానని అంటాడు. నీవు మొరపెడితే నేనున్నాను అనే దేవుడైనా నువ్వు తప్పకుండా మొరపెట్టే అనుభవంలో నీవున్నావా? నీ కుటుంబం కోసం నీవు మొరపెట్టే మొరపెట్టగలుగుతున్నావా? నీ పిల్లల కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం నీవు ఎక్కువనే లేచి నా యేసయ్య పాదాలు పట్టి నువ్వు బ్రతిమాలుకొనుచున్నావా? నీ రక్త సంబంధులు రక్షించబడాలని ఏ రోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేశావా? నువ్వు ఒకవేళ ఎంతవరకు ఆచారముతో కూడిన ఉపవాస ప్రార్థన నువ్వు చేస్తున్నావేమో. కాదు కాదు, దేవుని వాక్యం సెలవిస్తుంది, నశించిపోయేవారిని రక్షించడానికి దేవుడు నిన్ను ఒక జ్యోతి వలె మండించాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఉపవాసము నీ రక్త సంబంధుల కోసము, నీ గర్భమున పుట్టిన పిల్లల కోసము, నీ కుటుంబం కోసము, నీ గ్రామం కోసము నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతున్నావా? లేకపోతే ఇతరులను బాధించుటయు, ఇతరుల మీద నేరారోపణ చేస్తూ వారి మాటలను తిరస్కరించి ప్రతి వారిని నీవు అడ్డగిస్తున్నావా? అలా అయితే నీకు ఆశీర్వాదాలు రావు. అవన్నీ మానేసి దేవుని వాక్యం సెలవిస్తుంది, అటువంటివి మానేసి అంటున్నాడు, ఆశించిన దానిని ఆకలుగునే వానికి ఇయ్యండి, శ్రమపడిన వారిని మీరు తృప్తిపరచండి, చీకటిలో ఉన్న వారిని ఎలుగులోనికి నడిపించండి. అప్పుడు నీ అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉంటుంది అని సెలవిస్తుంది. చీకటి నీకు అది ఆ ఎలుగుగా మారుస్తాడు దేవుడు. అంధకారము నీకు ఆయన మధ్యాహ్నము వలె చేయగలడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజైనా నీ హృదయపూర్వకముగా ఈ వాక్యం వింటున్న నా ప్రియ యవన చెల్లి, యవన తమ్ముడా, ఇప్పుడే నీ హృదయ వాంఛలను తీర్చే నా దేవుడు. ఒకవేళ దేవునికి దూరముగా తిరిగి, దేవునికి దూరం అవుతూ, మందిరానికి దూరం అవుతూ నీ ఇష్టానుసారమైన జీవితం జీవించాలని నువ్వు సిద్ధముగా ఉన్నావా? అలా ఉంటే నువ్వు పొరపాటు చేస్తున్నావని గుర్తెరగాలి. నువ్వు దేవుణ్ణి పిలిచే అనుభవంలో నీవు ఉంటే, ఒకవేళ నీవు ఉద్యోగం చేస్తున్నావా, నీ ఉద్యోగాన్ని నా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఒకవేళ యవన తమ్ముడా, యవన చెల్లి, ఒకవేళ నీవు చదువుతున్నావా, నీకు ఉన్నతమైన చదువులు చదవడానికి నా దేవుడు నీకు సహకరిస్తాడు. నువ్వు చేయవలసిన పని ఒకటే, ఏంటో తెలుసా? ఆయన ఉన్నాడు అని నువ్వు పిలిస్తే ఆయన చాలు. ఆయన నీకెంటనే నేనున్నాను బిడ్డ అని అంటాడు. మరి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీ సమర్పణ ఏంటి? ఈ ఉదయకాల సమయంలో నీ తీర్మానం ఏంటి? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయ వాంఛలను తీర్చే నా దేవుడు. తమ్ముడా, చెల్లి, చాలు. ఈ లోక జీవితంలో నువ్వు చేసిన ఎంజాయ్, ఈ లోకములో లోక ఆశల వైపు పరిగెత్తిన కాలమును ఇక చాలు. ఇప్పుడు విడిచిపెట్టు దాన్ని. ఇప్పుడు ఈ లోకమును విడిచిపెట్టు, ఈ లోక ఆచారములను విడిచిపెట్టు, ఈ లోక పద్ధతులను విడిచిపెట్టు. యేసు వైపు తిరుగు, నీ మనసు మార్చుకో. నీ యవన జీవితములో నువ్వు దేవునికి భక్తిగా జీవిస్తే రానున్న దినాల్లో నిన్ను నా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. మరి నీవు నా ప్రభుని అడుగుతావా? ఈ లోకము ఉట్టి మాయ, ఈ లోకము ఒక రంగుల రత్నం లాంటిది, ఈ లోకము ఒక ఛాయ. ప్రియ తమ్ముడా, చెల్లి, అమ్మా, అన్నా, ఇప్పుడైనా చాలు. నువ్వు చేసినది ఈ లోకమునకు బానిసైపోయి పాపానికి బానిసైపోయిన జీవితం ఇక చాలు. ఇప్పుడైనా విడిచిపెట్టి నా యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తావా? బ్రదర్, ఒకవేళ నీవు త్రాగుడుకు బానిసైపోయావేమో. బ్రదర్, ఒకవేళ నువ్వు దుర్వ్యసనములో పడిపోయావేమో. అవన్నీ నీ కుటుంబాన్ని నాశనం చేస్తాయి. లోక సంబంధమైన అలవాట్లు నీ కుటుంబాన్ని నాశనం చేస్తాయి, నిన్ను బాధిస్తాయి, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అందుకనే లోక సంబంధమైన ఆ దుర్వ్యసనమును విడిచిపెట్టి నా ప్రభు చెంత చేరు, నీకు ఆశీర్వాదం దేవుడిస్తాడు. మరి చేరగలవా? ఇప్పుడే ఈ ఉదయకాల సమయంలో దేవా, నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను. నా హృదయములోనికి రండి యేసయ్యా, నా హృదయములో నివాసం ఉండండి తండ్రి. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనం ప్రకారము, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మించవలెనని చెప్పిన ప్రకారముగా తండ్రి, నాలో మీరు నివసించండి. ఈ రోజు నుంచి నీ కొరకే బ్రతుకుతానయ్యా. నా చెడి దురు వ్యసనములన్నిటి నుంచి నేను దూరం అవుతానయ్యా. నా చెడు అలవాట్లు మానేసుకుంటాను ప్రభు అని ఒక చిన్న ప్రార్థన చేసుకో నా ప్రియ చెల్లి, తమ్ముడా, బ్రదర్, తల్లి, సిస్టర్. నీ కొరకే దేవుడు వాక్యం మాట్లాడుతుంది. ఇప్పుడే సమర్పణ కలిగుండు. తప్పకుండా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నీవు వివాహమై ఉంటే నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. ఒక మంచి ఇల్లు కట్టుకునే, ఈ కుటుంబాన్ని చక్కబెట్టే ఒక మంచి ఇల్లాలుగా నువ్వు మారుతావా? తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యవన చెల్లి, తమ్ముడా, నీవు ఒకవేళ చదువుతుంటే నీ చదువులు అభివృద్ధి చేస్తాడు దేవుడు. ఇప్పుడే మారు, తప్పకుండా ఆశీర్వాదకరంగా మారుస్తాడు.
God bless you. దేవుడు నిన్ను దీవించి, ఆశీర్వదించి, నిన్ను హెచ్చించి ఘనపరచునుగాక. Amen, amen, amen.